హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఎట్లా ఉన్నారు? నేను వర్షం పడేసరికి మా గార్డెన్లోకి వచ్చానండి. మీకు ఒకసారి మా గార్డెన్ మళ్ళా మరొకసారి చూపించాలి, ఫస్ట్ రెయిన్కి ఎట్లా ఉన్నది అని ప్రయత్నిస్తున్నాను. చిన్న చిన్న కాకర పిందులు వచ్చాయండి. జామ జామ చెట్టు కూడా పూతలు పూసింది. పాపం ఎండాకాలం నుంచి ఇప్పుడే తేరుకుంటున్నాయన్నమాట. నిమ్మ చెట్టు అయితే ఇది డ్రమ్లో వేసామండి. ఫస్ట్ టైం కాపు కాసింది ఇది. ఒక్కొక్క కొమ్మకి మూడు మూడు రెండు కాయలు కాసింది. చాలా సంతోషం కలిగించింది. ఇది గోంగూర అండి. ఇంగో ఇవి జామ పిందులు. నాకైతే ఈ మొక్కల్లో ఉంటే ప్రపంచమే మర్చిపోతాను ఫ్రెండ్స్. ఇవేం పువ్వులో మరి రకరకాల పాదులు పువ్వులు అన్నీ వచ్చేసాయి ఒక వర్షానికేను. మా గార్డెన్లో వచ్చిన నిమ్మకాయలు, ఒక్క ఆకరకాయ, రెండు మందార పూలు, మల్లె పూలు అమ్మవారి పూజకని కలెక్ట్ చేసుకున్నాను. పువ్వుల కోసమని వచ్చాను, మీరు గుర్తుకొచ్చారు. మళ్ళీ మళ్ళీ కూడా ఫస్ట్ టైం అండి. సీజన్ స్టార్ట్ అయింది కదా. మళ్ళీ తర్వాత ఇది కరివేపాకు బకెట్లోనే పెట్టాం ప్రస్తుతానికైతే. పూజకి పుష్పాలు, వంటకి కూరలు అన్నీ కూడా మాకు టెర్రస్ గార్డెన్ మీద దొరుకుతాయి. ఇదేం ఫ్లవరో చెప్పండి ఫ్రెండ్స్, మీకు తెలిస్తే కామెంట్ పెట్టండి. ఇది బూడిద గుమ్మడి పాదు అనుకుంటాను. దొండ దొండ కూడా ఒకటి రెండు కాయలే కాసిందండి. ఇంకా ఎండాకాలం కదా, జస్ట్ ఇప్పుడు రైనీ సీజన్ స్టార్ట్ అయింది. కంపోస్ట్ ఇట్లా బకెట్లో పెడతామన్నమాట మేము వాడేసిన కూరలు, కొన్ని వాడని కూరలును. గోంగూర మహావృక్షంలాగా ఎదిగిపోయిందండి. ఎందుకంటే ఎండకన్నీ పోయాయి. పక్కన కన్స్ట్రక్షన్ అవుతుంటే మా యొక్క గార్డెన్ కూడా అంతా డిస్టర్బ్ అయ్యింది. డిస్టర్బ్ చేసాం మేమే, పైనుంచి సిమెంట్ పడి స్పాయిల్ అవుతుందని. ఇది మునగ చెట్టు అండి. మునగ కాయల కోసం కాదు, ఆకుల కోసమే. టెర్రస్ గార్డెన్లో మునగ చెట్టు పెట్టింది అనుకోకండి ఫ్రెండ్స్. ఇది చింతసిగురండి. చింతసిగురు కూడా వస్తుంది కదా అని చింతకాయలు వాడి పడేస్తే కంపోస్ట్లో మొక్కలు వస్తే అవి అట్లా ఉండనిచ్చాము. అప్పుడప్పుడు అది తెంపి కూరల్లో వాడతాము. ఇది ఎర్ర దుంపలో మొక్క, చిలకడ దుంపలు అంటాము ఆంధ్రాలో. కాకర చెట్టు, కనకాంబరం పువ్వులు, ఇది కూడా కాకర. దానిమ్మ మొక్క అండి. అలోవెరా గోరింతాకు నిన్ననే తెంపాము, అందుకని అలా బోడిగా ఉందన్నమాట. ఇది కూడా ఒక కాకర మొక్క. జామ చెట్టు, చిన్న జామ చెట్టు తొట్టులో స్టార్ట్ అయింది. కరివేపాకు అండి, దీన్ని అయితే మార్చాలి. తెల్ల పూలు.
ఇది ఏం ఆకుకూరో చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్లో పెట్టండి. ఇది ఫేమస్, ఎర్రగా ఉంటాయి ఆకులు కొంచెం. సీతాఫలం అండి. ఇది నల్లేరు, నల్లేరు కాడల చట్నీ కూడా మీ మీదకి ప్రయోగిస్తాను ఫ్రెండ్స్. లైక్ చేయాలి, రెడీగా ఉండండి. బోన్స్కి ఎనర్జీ కోసం ఫిఫ్టీ ప్లస్లో ఉన్న వాళ్ళకి ఈ నల్లేరు పచ్చడి వారంలో ఒకసారైనా తినాలట. దాంట్లో చాలా రకాల పోషకాలు ఉంటాయి అని అన్నారు. పాపం ఎండకు అట్లా రెడ్డిష్గా అయిపోయిందండి, మళ్ళీ తనకు తనే పుంజుకుంది. అన్నీ సాయిల్ మళ్ళీ యాడ్ చేయాలన్నమాట, కొంచెం సాయిల్ కొంచెం కంపోస్ట్ అన్నీ కలిపి. మేమైతే కెమికల్స్ ఏం వాడం, వామాకండి ఇది. ఇది ఇంకొక నిమ్మ చెట్టు. నిమ్మ చెట్టు కూడా గట్టిగా చూస్తే ఐదు అడుగులు లేదండి, నాలుగు అడుగులు ఉంటుందేమో. కానీ మంచిగా వచ్చింది, నాకే దిష్టి తగులుతుంది అనిపించింది. అటుపక్క కన్స్ట్రక్షన్ వల్ల దీన్ని కూడా డిస్టర్బ్ చేసామన్నమాట, ఎండలోకి తీసుకొచ్చేసాం. అట్లా కంపోస్టు కూరగాయలు కొన్ని బకెట్లో వేసి వేస్ట్ ఎక్స్ట్రాగా ఉన్నవి, ఖరాబ్ అయిపోయినవి, లాస్ట్ వీక్ కొన్నవి, మేము వాడి వదిలేసినవి, వాడి కట్ చేసి పడేసినవి అన్నీ బకెట్లో వేసి పెడతామండి. చూడండి ఎంత బాగున్నాయో కదా మా బుల్లి నిమ్మ చెట్టు. మేము వాడి పడేసిన గింజల్లోంచే వచ్చిందండి ఇది, ఎక్కడి నుంచి నర్సరీ నుంచి తెచ్చింది కూడా కాదు. ఇదిగోండి పిందులు వేస్తుంది, పువ్వులు కూడా పూసింది మళ్ళీ. అది నిమ్మ పువ్వు. పైన టెర్రస్ మీద ఓవర్ లైట్లో తీసాను, సన్ లైట్లో, అందువల్ల కనిపిస్తుందో లేదో కూడా నాకు అర్థం కాలేదు వీడియో తీసేటప్పుడు, అందుకని కొంచెం సైడ్ అయిపోయాయి నిమ్మకాయలండి. ఈ నిమ్మకాయలు చూడగానే మీతో పంచుకోవాలి, మీకు ఒకసారి చూపించాలి అనిపించింది ఫ్రెండ్స్. ఇదండి ఫస్ట్ కాపులోనే ఇన్ని కాయలు కాయడం నిజంగా నాకు చాలా సంతోషం అనిపించింది. అది అవడం కూడా మహా వన్ ఇయర్ అవుద్దేమో అంతేను. కాకపోతే చాలాసార్లు నా చేతికి ఆ ముళ్ళు గుచ్చుకోవడం జరిగింది. దాని పక్కనే గోంగూర మొక్క, తోటకూర మొక్క వస్తుందన్నమాట. అవి తెంపుతూ ఉంటాను, లేకపోతే నీళ్ళు పోస్తూ ఆదమర్చి ఉన్నప్పుడు చాలాసార్లు గుచ్చుకుంటూనే ఉంటాయి. ఈరోజు జాగ్రత్తగా ఉండాలి అని వెళితే ఒక్కరోజు కూడా బ్లడ్ కనిపించకుండా ఇంటికి కిందకి రానన్నమాట. అయినా సరే ఆ కష్టమంతా కూడా ఈ ఫలసాయం చూసి మర్చిపోవడం జరుగుతుంది. ఇది అది ఫ్రెండ్స్. ఇది ఒక కాకరకాయ, బుజ్జి కాకరకాయ, ఇది ఒక బుజ్జి బీరకాయ. ఫస్ట్ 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 వచ్చాయని వీటిని తెంపాలనుకోవట్లేదు, విత్తనానికి ఉంచేస్తానన్నమాట. గోంగూర అయితే ఎప్పుడు తెంపుతూనే ఉంటానండి. నాకు గోంగూర చట్నీ నువ్వుల పప్పు వేస్తే ఇష్టం. మీ మీద కూడా అది ప్రయోగిస్తాను ఈసారి.
నిన్నటి వరకు ఎండలు కదండి. కరివేపాకుకి వేపకి మంచిదట ఎండ, ఎండలో బాగా పెరుగుతాయట ఇవన్నీ. పాపం ఎన్ని నీళ్లు పోసినా సరే ఆకులు ఇట్లా పచ్చబడిపోయి పసుపు రంగులోకి వచ్చేసాయి. బీర కాకరకాయ కూడా సైజు తగ్గిపోయిందండి. ఇది దబ్బకాయటండి, పులిహోరకి ఫేమస్. ఇదైతే మొక్క కొనుక్కొచ్చాము, ఫోర్ ఫిఫ్టీ పెట్టి కొనుక్కొచ్చాడు మా వాడు. డ్రమ్ములో వేసామన్నమాట. ఇది పెద్ద సెట్ అవుతుందేమో ఎందుకులే అనుకున్నాము, కానీ హైబ్రిడ్ అనుకుంటా ఇది, తొట్టులోనే వచ్చేస్తుంది. ఇది ఇంకొక కరివేపాకు మొక్క అండి. ఇది డ్రాగన్ ఫ్రూట్ అండి. డ్రాగన్ ఫ్రూట్స్ కూడా కనీసం పదైనా వస్తాయి మాకు సీజన్కి. ఇక్కడ రెండు వచ్చాయి. ఇక్కడ కూడా కొన్ని అదిగోండి, ఇదొకటి, ఒక ఐదు పువ్వులు వచ్చాయండి, నిలబడ్డాయి అని అనుకుంటున్నాను. దీని గురించి ఆలోచన చెయ్యాలి ఫ్రెండ్స్. ఇదేనండి గోరింతాకు. ఈ బండి బకెట్లోదే తెంపుకొచ్చాడు మా వాడు, నేను పెట్టుకున్నాను అనమాట. ఎంత బాగా పండుతుందో, ప్రేమతో పెంచుతాం కదా, ప్రేమతో పండుతుంది. ఇదండి మా తోట.